హలో అండి, అందరికి నమస్కారం. ఈరోజు వీడియోలో మూఢం అంటే ఏంటి, ఈ రోజుల్లో ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చేయొచ్చు అనే విషయాల గురించి తెలుసుకుందాము. ఉగాది తర్వాత నుంచి పెళ్ళిళ్ళు, శుభకార్యాలు జోరందుకున్నాయి. అయితే మరో పది రోజులు దాటితే మూఢం వచ్చేస్తుంది. మూడు నెలల వరకు ముహూర్తాలు లేవు. దీంతో శుభకార్యాలు ఏవైనా ఉంటే ఈలోగానే కానివ్వాలని పండితులు సూచిస్తున్నారు. మరి మూఢం అంటే ఏంటి? మూఢాలతో వచ్చే సమస్య ఏంటి? ఈ రోజుల్లో శుభకార్యాలు చేయకూడదని ఎందుకంటారు? చేస్తే ఏమవుతుంది? వంటి విష వివరాలను చూద్దాము. మూఢం అంటే పురాణాల్లో గ్రహాలు వాటి సంచారానికి అధిక ప్రాధాన్యత ఉంది. మూఢం అనేది గ్రహాల స్థితి కారణంగా శుభకార్యాలకు అనుకూలం కాని సమయాన్ని సూచిస్తుందట. నవగ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతాయి. వీటిలో భూమి కూడా ఒక గ్రహమే. భూమి, సూర్యుడు ఒక గ్రహానికి ఒకే వరుసలో ఉన్నప్పుడు ఆ గ్రహం భూమి మీద ఉన్నవారికి కనపడదు. దీన్నే అస్తంగత్వం లేదా మూఢం అంటారట. ఈ సమయంలో శుభకార్యాలు చేయకూడదని అంటారు. ఇక మూఢాలు రెండు రకాలు: గురుమూఢం, శుక్రమూఢం. గురుమూఢమి, శుక్రమూఢమి గ్రహాలకు రాజు సూర్యుడు. సూర్యుడికి అత్యంత సమీపంలోకి ఏ గ్రహమైనా వస్తే ఆ గ్రహం తన శక్తిని కోల్పోయి బలహీనమవుతుంది. అలా గురుగ్రహం సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు గురుమూఢ్యం, శుక్రుడికి సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు శుక్రమూఢ్యం వస్తుంటాయి. ఆ సమయంలో అవి బలహీనంగా మారిపోతాయి. అందుకే గురు శుక్ర గ్రహాలు సూర్యుడికి అత్యంత దగ్గరగా ఉన్నప్పుడు మూఢాలుగా పరిగణించి ఆ రోజుల్లో ఎలాంటి పనులు చేయకూడదు అని చెబుతారు. ఎందుకంటే ఏ శుభకార్యానికైనా గురు శుక్ర గ్రహాలు బలమే ప్రధానం అంటారు. ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు ఏం చేసినా కలిసి రాదని పండితులు చెబుతున్నారు. మూడాలలో చేయకూడని పనులు. శుభగ్రహాలైన గురు శుక్రులు బలహీనంగా ఉంటారు కాబట్టి మూడాల్లో వివాహాది శుభకార్యాలు జరపకూడదని పండితులు చెబుతున్నారు. లగ్నపత్రిక రాసుకోకూడదని, వివాహానికి సంబంధించిన మాటలు కూడా మాట్లాడుకోరాదని అంటున్నారు. పుట్టు వెంట్రుకలు తీయించడం, గృహ శంకుస్థాపనలు వంటి పనులు చేయకూడదని, అలాగే ఇల్లు మారడం వంటివి కూడా చేయకూడదని అంటున్నారు. మూడాల్లోనూ కొన్ని పనులు చేయొచ్చట. అవేంటంటే అన్నప్రసన, ప్రయాణాలు చేయొచ్చని పండితులు చెబుతున్నారు. ఇంటి రిపేర్లు చేసుకోవడం, భూములు కొనడం, అమ్మడం, అగ్రిమెంట్లు చేసుకోవడం వంటివి వంటి పనులు కూడా చేయొచ్చని చెబుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.